కువైట్ ఇంట్లోకి వెళ్ళి మనం బయట వెళ్ళిపోవచ్చు, బయట ప్రపంచం చూడాలని అనుకుంటే అంతా కుదరని పని. మీరు పోకుండా నిలిచిపోండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళు ఇబ్బంది పడతారు అంటే ఏమి ఇబ్బంది పడతారు? ఇంకో మనిషిని గెంట్లో తెస్తారు వాళ్ళు, కువైట్ వాళ్ళు. వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు అన్నీ కూడా పోవాలని నేను మీకు తెలిసేటట్టు మాట్లాడాలని నేను ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళు ఇంట్లో 3 నెలల, 4 నెలల, నెల ఉంటారు. భాష అస్సలు నేర్చుకోరు వాళ్ళు. వాళ్ళ మైండ్లో ఏముంటుందంటే పక్కన వాళ్ళ మాట వినొచ్చు, లేదంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటుందంటే బయట గురించి అస్సలు తెలియదు. బయట ఇంట్లో వెళ్ళిన వాళ్ళు ఇంట్లోనే 2 సంవత్సరాలు మీకు నచ్చిన రోజులు చేసుకొని ఇంటికి రావాలని అయితే అనుకోండి, కానీ ఇంట్లో నుంచి బయట పారిపోవాలని అయితే అనుకోగాకండి. పారిపోయిన దానివల్ల మనకే నష్టం, మనకే లాసు, మనకే ప్రాబ్లమ్స్ అన్నవి చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అది మన ఊరు కాదు, మన దేశం కాదు. మీ పాస్పోర్టు అన్నీ కూడా మీ ఇంటి ఓనర్ దగ్గరనే ఉంటాయి, ఓనర్ దగ్గర ఉంటాయి. మీరు బయట పోయి ఏం పని చేస్తారు? ఎవరో చెప్పినారని వెళ్తారు, ఏం పని చేస్తారు? మీకు అకామా ఉంటేనే మిమ్మల్ని ఎవరైనా పనికి పెట్టుకొని ఇస్తారు. అకామా మీరు అనుకోవచ్చు పాస్పోర్ట్ ఎత్తుకొని మీనాంలే, మన కాడ అకామా ఉంది, పాస్పోర్ట్ ఉందిలే అని. అదంతా ఆ ఆలోచన అంతా జీరో అండి. వాళ్ళ మీరు ఇంట్లో నుంచి బయట పారిపోయిన 10 నిమిషాలకంతా వాళ్ళ అకామా అన్నది కట్ చేయడం జరుగుతుంది, కట్ చేసేస్తారు.